నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో venu swamy గురించి తెలుగు రాష్ట్రాల్లో తెలియనటువంటి వాళ్ళు ఉండరు. ఆయన పెద్ద ఎత్తున సుపరిచితులు. ఉగాది వచ్చినా ఇంకోటి వచ్చినా పెద్ద ఎత్తున ఆయన జాతకాలు చెప్తూ ప్రపంచంలో అల్లకల్లోలా జరిగేది కూడా ముందే పసిగట్టే venu swamy తాజాగా ఇవాళ మయన్మార్ అట్లాగే థాయిలాండ్లో జరిగినటువంటి భూకంపాన్ని కూడా ఆయన ఖాతాలో వేసుకుంటున్నారు. రీసెంట్గా ఆయన చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, ఒకసారి ఆయన ఏం చెప్పాడో మీకు నేను వీడియో రూపంలో చూపిస్తే తర్వాత ఈ డిబేట్ కంటిన్యూ చేస్తాను.
ఓం నమో వెంకటేశాయ. నేను ఇంచుమించుగా 23 ఇంటర్వ్యూలు ఇచ్చాను. ఈ విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించిన ఉగాది పంచాంగ శ్రవణము అన్నిట్లలో చెప్పడం జరిగింది. ఏం చెప్పానో ఒకసారి వీడియో చూడండి.
భూకంపాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఉదాహరణ, సో ఆ తీవ్రత ఈ సంవత్సరం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో మోస్ట్లీ మనకు ఏప్రిల్ మే నెలలో 2025 ఏప్రిల్ ఆర్ మే నెలలో ఖచ్చితంగా మనము ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎక్కడనో ఒక పెద్ద భూకంపాన్ని చూసే అవకాశం ఉంది. సో కొద్దిగా కొద్దిగా 6 పైనే రిక్టర్ స్కేల్ మీద 6 పైనే చూస్తాము.
ఇంగ్లీష్లో కనుక తీసుకుంటే ఎం అనే లెటరు, టీ అనే లెటరు ప్రాంతాలలో అవ్వచ్చు. వీరికి 100% సమస్యలు ఉండవు. చూశారు కదా, క్లియర్గా చెప్పడం జరిగింది. రిక్టర్ స్కేల్ మీద 6 దాటి వస్తుంది అని కూడా నేను మాట్లాడడం జరిగింది. సో విమర్శించడానికి ముందే ఉండేవాళ్ళు మరి ఏం చేస్తారో ఒకసారి చూద్దాము. సో నాకు తెలిసి ఆల్మోస్ట్ ఆల్ మన తెలుగు రాష్ట్రాల్లో ఈ విషయాన్ని చెప్పింది, ఇలా రాబోతుంది భూకంపం అని చెప్పింది నేను ఒక్కడనే. సో చెడు చెప్పొద్దు, చెడు చెప్పొద్దు, మంచి చెప్పాలి అనేవాళ్ళు ఇప్పుడు ఏమంటారో చూద్దాము. ఒకసారి నేను చెప్పిన వీడియో గురించి ఆలోచన చేసి వీళ్ళు ఎంత ప్రచారం చేస్తారో పాజిటివ్గా, ఎందుకంటే జరగని వాటి గురించి చెప్తారు కదా పాజిటివ్గా, మరి జరిగింది ఏం చేస్తారో చూద్దాం, ఒకసారి చెక్ చేద్దాం.
సో చూసారు కదా venu swamy చెప్తున్నటువంటి మాట, 23 ఇంటర్వ్యూలు ఇచ్చాను, 23 ఇంటర్వ్యూలో నేను చాలా పక్కాగా చెప్పాను, రెండు తెలుగు రాష్ట్రాల్లో జ్యోతిష పండితుల్లో నేనే తోపు అని అంటున్నాడు venu swamy. నిజంగా అది అపశకునం బల్లిలాగా ఏది జరిగినా ఆ చెడునే పట్టుకుంటుంది తప్పితే మంచిని చూడనటువంటి పరిస్థితి. అంటే నిజంగా ఇప్పుడు ఇంకా కూడా ఏప్రిల్ మేలో 6 రిక్టర్ స్కేల్ పైన వస్తుందని చెప్పిన venu swamy మరి మార్చిలో వచ్చిందానికి సమాధానం ఏం చెప్తారో కూడా కొంత $1 మిలియన్ క్వశ్చన్గా మిగులుతోంది. సో మొత్తం మీద అసలు venu swamy ఉద్దేశం ఏంటి? జాతకాలు చెప్పను అని చెప్పినటువంటి venu swamy ఎందుకు తన మాట మీద తను నిలబడలేకపోతున్నాడు? 23 ఇంటర్వ్యూలు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఎవరు అడిగితే ఇచ్చారు? మాట్లాడదాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ విశ్లేషకులు దాసరి విజ్ఞాన్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
ఏంటి సార్ venu swamy సమాజానికి పట్టిన అపశకునం బలిలాగా కనిపిస్తున్నాడు?
గతంలో కూడా మాట్లాడుకున్నాము. వీడు ఏం చెప్పాడంటే రాబోయేది షష్టగ్రహ కూటమి, ఇక ప్రళయమే అన్నాడు.
ఎస్, వచ్చిందా ప్రళయం?
అంటే నిన్న అన్ఎక్స్పెక్టెడ్గా థాయిలాండ్ అండ్ మయన్మార్, బ్యాంకాక్ దేశాల్లో వచ్చినటువంటి భూకంపాన్ని తన అకౌంట్లో వేసుకున్నాడు ప్రజెంట్. వేసుకోవడానికి కూడా ఒక రీజన్ ఏంటంటే, గతంలో ఒక వీడియో చేశాను నేను, రిక్టర్ స్కేల్ పైన 6 అండ్ అబౌవ్ వస్తుంది, అండ్ టీ అనే ప్రదేశంలో వస్తుంది, ఎం అనే ప్రదేశంలో వస్తుంది, అది ఏ దేశమైనా కావచ్చు, ఏ ప్రాంతమైనా కావచ్చు అన్నట్లుగా చెప్పాను అని ఒక వీడియో పెట్టాడు. ఆ వీడియో ఎప్పుడు చేశాడో ఏంటో what ever తర్వాత సంగతి. బట్ now పక్క దేశంలో ఒక ప్రళయం సంభవించినప్పుడు, ఇప్పుడు లాస్ట్ టైం మనం దుబాయ్లో కూడా ఒక రోజులో వర్షపాతం చూసాం, గుర్తుందా?
అవును.
వాళ్ళు ఏదో ప్రయోగం చేస్తే బెడిసి కొట్టింది.
ఎస్.
ఇట్లాంటి ఏమైనా విధ్వంసకర అంటే లైక్ ఇన్సిడెంట్స్ అయినప్పుడు అయ్యో పాపం అలా జరిగిందా రే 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 అనాలి.
కొంచెం అదే అంటున్నా.
కానీ నేనే చెప్పా తెలుసా అట్ట అవుతుందని నాకు ముందే తెలుసు వీడు నాశనం అవుతాడని, నేను ముందే చెప్పా. వీళ్ళ అకౌంట్లో వేసుకొని ఆనందపడ్డాం అంటే ఇప్పుడు నువ్వు సంబరపడే సిచ్యువేషనా? సంబరపడే సిచ్యువేషన్ అయితే కాదుగా. అండ్ సరేలే అన్న మరి వీడు ఎలా చెప్పుంటాడు అని కొంతమంది అడగొచ్చు.
ఎస్.
చాలా ఇంటర్వ్యూస్లో వీడు ఒకడే కాదు, చాలామంది సైంటిస్టులు కూడా చెప్పిన విషయం ఇది. ముందే ఏం చెప్పారు అంటే, సూర్యగ్రహణాలు గ్రహణాలు ఏర్పడతాయి కదా, ఇప్పుడు ఒక సూర్యుడు వెలుగు నుంచి చీకటి, చీకటి నుంచి వెలుగు అవ్వాలి అంటే 24 గంటలు టైం తీసుకుంటుంది.
సమయం పడుతుంది.
ఆ 24 గంటల్లో ప్రకృతి ఒక రకంగా ఉంటుంది. అదే సూర్యుడు ఈ చర్యని ఒక గంటలో పూర్తి చేస్తున్నాడు, చీకటి వెలుగు. ఈ టైంలో కొన్ని వేవ్స్ వల్ల ఆ ప్రాంతాల్లో కొన్ని కొన్ని ప్రాంతాలు ఎక్కడైతే అవి సూర్యుడు కనిపించే ప్రాంతాలు ఉంటాయో అక్కడ ఏమైనా ప్రకృతికి సంబంధించినటువంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ జరిగే అవకాశం ఉంది అని సైంటిస్టులు చెప్పారు. ఎలా అయితే పౌర్ణమికి అమావాస్యకి సముద్రం కొంచెం అలలు అలా ఆ ఇన్సిడెంట్ దీంతో వీళ్ళు చెప్పారు.
అలలు ఎగిసి పడతాయా?
ఆ సైంటిఫిక్ నాలెడ్జ్ని అంటే వాళ్ళు చెప్పిన ప్రొఫెసర్స్ చెప్పినటువంటి ఇన్సిడెంట్స్ని తీసుకొని వీడేం చెప్పాడు అంటే, నెక్స్ట్ ఇప్పుడు వచ్చేది ఏంటి, సూర్యగ్రహణం. సూర్యగ్రహణం టైంలో ఏంటి 6 స్టార్స్ ఇలా వస్తున్నాయి. ఆ 6 స్టార్స్ ఇలా రావడం టైంలో జరిగే వైబ్రేషన్స్ కానీ జరిగే కొంచెం డిస్టర్బెన్సెస్ కానీ ఏమైనా ఉండొచ్చు, ఏమైనా జరిగే అవకాశం ఉంది అని వాళ్ళు చెప్పారు. అది కూడా వాళ్ళు చెప్పింది
కాదు, ఇప్పుడు ఈయన ఇచ్చిన 23 ఇంటర్వ్యూల్లో ఈ అంశంతో పాటు బాగా వైరల్ అవుతున్నటువంటి ఇంకో చిన్న బిట్ ఏంటంటే, శుక్రవారం శుక్రవారం మీ ఫ్యామిలీస్ బాగుండాలంటే 30 ml మందు తాగండి అన్నాడు. ఇది సమాజం హర్షిస్తుందా? లేకుంటే ఒక రకంగా చెప్పాలంటే నువ్వు సమాజం కోసం పాటుపడే వ్యక్తి ఇటువంటి వ్యాఖ్యలు చేయొచ్చా? తాగమని చెప్పొచ్చా అసలు?
శుక్రవారం శుక్రవారం కాదు, జీవితకాలం బాగుండాలంటే వీడిని తనండి ఫస్ట్. వీడు కనిపిస్తే మూతి మీద చెప్పుతో తనండి, అప్పుడు బాగుంటుంది. శుక్రవారమే కాదు జీవితకాలం బాగుంటారు, ఎందుకంటే ఆ మూత అలా వాగుతుంది. అండ్ నువ్వు చెప్పేవి ఏవైనా సరే ఎప్పుడైనా మంచి చెప్పావా? ఒక మంచి చెప్పండి వీడు చెప్పింది. పలానా వాళ్ళకి కవల పిల్లలు పుడతారనో, మీరు మంచి ఇల్లు కట్టుకుంటారనో, మీ ఉద్యోగంలో మీకు నెక్స్ట్ ప్రమోషన్ వస్తుందనో, మీ పిల్లలు ఫస్ట్ క్లాసుల్లో పాస్ అవుతారనో, ఒక్కసారన్నా వీడు చెప్పిన దాఖలాలు ఉన్నాయా? మీరు విడిపోతారు,
అంటే ఇదంతా పబ్లిసిటీ స్టంటా లేదంటే ఏంటి ఆయన ఉద్దేశం? మెయిన్ బేసిక్ ఎజెండా మోటో ఏంటి అసలు ఆయనది?
ఆ నోరే పెంట. నోటికి మంచి మాట వస్తే venu swamy ఎందుకు అవుతాడు? అంతే కదా. వీడి నోరే పెంట, ఇంకంతమించి చెప్పేది ఏం లేదు. మంచి పలకరా గాడిద అంటే ఎప్పుడూ అపశకనం అపశకనం అపశకనం, నాశనమైద్ది, కూలిపోద్ది, విడిపోతారు, చచ్చిపోతారు, సూసైడ్ చేసుకొని చచ్చిపోతారు, ప్రళయం వస్తుంది, ఏంటది? సో ఈ రకంగా ఉండింది వేణుస్వామిది చెప్పాలి అంటే. ఇక ఇప్పుడు అసలు విషయంలోకి వస్తే, పక్కన అంత పెద్ద ప్రకృతి నిన్న ఏం జరిగింది, పెద్ద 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 బిల్డింగ్స్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంటే అది పెద్దవి టవర్స్, ఆ దేశంలోనే పెద్దవంట, కూలిపోయాయి.
చాలా పెద్దవి.
అసలు రోడ్డు మీద చూస్తుంటే మీరు ఇలా షేక్ అయ్యేవి చూశారు.
షేక్ అయిపోతుంది. అవును అవును.
ప్రజలందరూ మీరు భయపడకండి, అలా పడకండి అని చెప్తున్నారు. వాళ్ళ లాంగ్వేజ్ నాకు తెలియదు కానీ అరుస్తున్నారు. అండ్ ఆ సముద్రం దగ్గర నుంచే వాటర్ ఇలా మీద పడుతుంటే అందరు పారిపోతున్నారు. ఇలాంటివి మనం అప్పుడెప్పుడో హాలీవుడ్ సినిమాలలో చూసాం.
అవును.
ఆ 2012 ఇట్లాంటివి కొన్ని సినిమాలలో చూసాం అంతే, అంతకుమించి తర్వాత ఎప్పుడు చూడలే. ఇట్లాంటివి మనం చూసినప్పుడే అమ్మో ఏంటా అని భయం వేస్తుంది. నిజంగా చూస్తుంటే ఇంకా భయం వేస్తుంది.
అవును.
అయ్యో పాపం అంటావా, లేకపోతే నీకు తోచినంత సహాయం చేస్తావా? ఏయ్ ఇది నాశనం అవుద్దని నేను ముందే చెప్పానని నీ అకౌంట్లో వేసుకొని ఆనందపడతావా? కేక్ కట్ చేసుకొని సంబరం చేసుకోమన్నా మరి ఇంకంతమించి ఇంకేం చేస్తాడు?
అదే కదా.
అండ్ రాశి ఫలాలు చెప్పినా ఇంకేమైనా జాతకాలు చెప్పినా సరే, నీకంటూ ఎవడు జాతకాలు ఇవ్వట్లా, పోనీ న్యూట్రల్గా రాశి ఫలాలు చెప్పావు.
ఇప్పుడు సహజంగా జాతకాలు జ్యోతిష్యం చూసే చెప్పే వాళ్ళు కూడా ఏదైనా జరిగితే ఇలాంటి చేసుకుంటే పరిహారం అని చెప్తారు.
నిన్న
మరి ఇప్పుడు ఈయన భూకంపంకి పరిహారం చెప్పొచ్చుగా మరి ముందే.
ఆహా ఇప్పుడు అక్కడికే వస్తున్నా. నిన్న కూడా కొంతమంది పేర్లు చెప్పి ఇప్పుడు నెక్స్ట్ ఉగాది తర్వాత పలానా స్టార్లు ఈ పేర్లతో ఉన్న స్టార్లు అరెస్ట్ అవుతారని చెప్పాడు.
ఈ సినిమా స్టార్లే అరెస్ట్ అవుతారు, చిక్కుల్లో పడతారని చెప్పాడు.
అందరు అరెస్ట్ అవుతారు, సర్వనాశనం అవుతారని చెప్పాడు. ఇంతవరకు బాగానే ఉంది. నువ్వు చెప్పావు, నాశనమే జరిగింది అనుకుందాం, హ్యాపీ. నువ్వు ఆ నాశనం జరిగే వరకు చూసి, నీకు నిజంగా శక్తి ఉందే అనుకుందాం, నాశనం జరిగే వరకు చూసి దాన్ని నీ అకౌంట్లో వేసుకునే బదులు అది జరగకుండా ఏమన్నా టిప్స్ చెప్పగలవా, రెమెడీస్ చెప్పగలవా, పోనీ ఇంకేమైనా వాటెవర్.
ఎస్.
అంటే ఆల్రెడీ I mean ఇప్పుడు సరే వీళ్ళు విడిపోతారని చెప్పావు, మీరు కలిసి ఉండాలంటే ఇది సొల్యూషన్ అని చెప్పగలిగావా? బట్ నీ ఉద్యోగం పోద్ది అన్నావు, పోకుండా ఉండాలంటే ఇది.
నాకు ప్రధానంగా వచ్చే డౌట్ ఏంటంటే ఇప్పుడు ఈయన వ్యవహారాల్లో కూడా చాలా వరకు తేడాలు వచ్చినాయి, పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొన్నాడు. గతంలో ఒక అమ్మాయితోటి ఆడియో క్లిప్పింగ్ వైరల్ అయింది. మరి అవన్నీ నువ్వు నీ జీవితంలో జరిగేవి ఎందుకు నువ్వు పసిగట్టుకోలేకపోతున్నావు?
ఎగ్జాక్ట్లీ సడన్గా నీకు కూడా చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి.
జరిగినాయి, అనేకం జరిగినాయి. వాళ్ళ వైఫ్ వచ్చి థ్రెటనింగ్ అవుతుంది, మా ఫ్యామిలీ మేము ఇబ్బందుల్లో ఉన్నాం మేము చెప్పమని కూసినటువంటి నోరు ఈరోజు ఎందుకు తన మాట మీద నిలబడుకోలేకపోతున్నాడు అంటే పబ్లిసిటీ స్టంట్ కావాలి, అతనికి బిజినెస్ కావాలి, పక్కనుండి భయాన్ని వాళ్ళకున్నటువంటి వీక్నెస్ని ఇన్కాష్ చేసుకోవాలి.
అంతే, క్యాష్ చేసుకోవాలి. మళ్ళీ వీళ్ళ ఆవిడని కూడా ఇప్పుడు అంబానీ దగ్గర నుంచి పిలుపు వచ్చిందండి.
అవును.
ఫస్ట్ పిలుపు వస్తే పేమెంట్ పడలా, వాళ్ళకి వీళ్ళకి అంత ఇస్తున్నారంట, నాకు ఇంత అని చెప్పి నేను పోనంటే పోను, చిపో నేను పోననింది. ఆ తెల్లారే అక్కడ ప్రత్యక్షమైంది.
అంటే ఇప్పుడు సరే what ever సెటిల్మెంట్ అయిపోయింది కరెక్టే.
settlement అయిపోయి ఉంటుంది అక్కడ.
మరి ముందే మీరు ఊహించుకొని వాళ్ళ చేత మీరు వాళ్ళ మైండ్లని చదివేసి 5 లక్షలు 10 లక్షలు మీరు అనుకున్న రెమ్యునరేషన్ ఎందుకు ఇప్పించుకోలేకపోతున్నావు? ఇప్పించుకో, నీకు అంత శక్తిలో ఉన్నప్పుడు, అంత ఇది ఉన్నప్పుడు, వాళ్ళ మైండ్ సెట్ అంతా తెలుసుకొని ఈ A to Z చెప్పాలి అంటే నిజంగా చెప్తున్నా, ఈ మూతిని ఎక్కడ కనిపిస్తే అక్కడ వాచేలాగా తన్నండి. లేదు అంటే ఇది వాగుతానే ఉంటుంది. లైక్ అంటే అపశకునాలు.
కాదు, ఇక్కడ ఇంటర్వ్యూలు ఇవ్వనని చెప్పాడు గతంలో, నేను ఎవరి గురించి చెప్పనన్నాడు, జ్యోతిష్యం చెప్పనన్నాడు ప్రధానంగా.
అది వీడి తప్పు కాదులే, వీడిని ఫాలో అయ్యే వాళ్ళు మేము జెండా ఎత్తేసుకోవాలి, నిన్ను నమ్మి ఇంత ఎక్విప్మెంట్ కొనుక్కున్నావు, నువ్వు రారా బాబు మళ్ళీ అన్నీ వదిలేసి వచ్చావు, నిన్నెవడు పట్టించుకుంటాడంటే మళ్ళీ వచ్చాడు. అది అందులో వీడి తప్పేం లేదు.
వెనకాల సపరేట్ గ్యాంగ్.
అంటే వీళ్ళు వీడిని నమ్ముకునే కొంతమంది ఛానల్స్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. నేను చెప్పను పోని వీడు మూతికి ప్లాస్టర్ వేసి కూర్చుంటే వాడు ఎలా బతకాలి? వాడు రెంట్ కట్టుకొని ఊరికే కూర్చొని ఈగ దోమ దులుపుకోలేరు కదా. ఇవన్నీ మళ్ళీ ఆ సెకండ్ హ్యాండ్లో అమ్ముకోవాలి. అందుకు ఒరే దారా బాబు ఏం పట్టించుకోకంటే వచ్చాడు. అది జరిగింది.
Thank you అండి. సో మొత్తం మీద venu swamy అయితే మాత్రం తన ఖాతాలోకి వేసుకుంటారు జరిగినటువంటి భూకంపాన్ని. సో ఈ అంశాన్ని ఎటు చూస్తారు మీరు కూడా మీ అభిప్రాయాల కింద మాకు చెప్పండి. For more details please watch hashtag.